CHITTOOR update news కి స్వాగతం. నగరంలో పటిష్ట పారిశుద్ధ్య పనుల నిర్వహణ, పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ తడి, పొడి చెత్తను వేరు చేయడంపై అవగాహన పెంచుకోవాలని మేయర్ ఎస్ అముద చెప్పారు. శనివారం నగరపాలక పరిధిలోని దుర్గానగర్ కాలనీ పార్క్ వీధిలో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా స్థానికులకు తడి, పొడి చెత్తను వేరు చేయడం, హోమ్ కంపోస్టింగ్ విధానాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మేయర్ అముద మాట్లాడుతూ, నగరంలోని ప్రతి గృహంలోనూ వ్యర్ధాలను తడి, పొడి రూపంలో వేరు చేసి పారిశుద్ధ్య కార్మికులకు అందించాలన్నారు. అధిక మొత్తంలో వ్యర్థాలను ఉత్పత్తి చేసేవారు హోమ్ కంపోస్టింగ్ విధానాన్ని నిర్వహించడం ద్వారా సేంద్రియ ఎరువులు తయారు చేయాలన్నారు. కమిషనర్ పి నరసింహప్రసాద్ మాట్లాడుతూ, నగరంలో పారిశుద్ధ్య నిర్వహణ, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాలకు ప్రజలు సహకరించాలని కోరారు. గృహంలో తడి, పొడి చెత్తను వేరు చేయడం, హోమ్ కంపోస్టింగ్ విధానంపై ఐహెచ్ఆర్పిసి జాతీయ ప్రధాన కార్యదర్శి ఆర్కే శోభారాణి స్థానికులకు వివరించారు. మూడు రంగుల చెత్త డబ్బాల్లో ఎలాంటి వ్యర్థాలను వేయాలి, హోమ్ కంపోస్టింగ్ ఎలా చేయాలి అనే అంశాలపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో deputy mayor R Chandrasekhar, MHO doctor Lokesh, sanitary ఇన్స్పెక్టర్లు, ward కార్యదర్శులు, స్థానిక మహిళలు పాల్గొన్నారు.
దొరికే ఎండు ఆకులు ఉంటాయి కదండి, ఎండు ఆకుల్ని ఫస్ట్ ఒక లేయర్ వేసుకోవాలి. ఒకవేళ ఎండు ఆకులు దొరకలేదు, కోకోపిట్, మనం ఇంట్లో కొబ్బరికాయలు ఎలాగో కొడతామో ఆ కొబ్బరికాయలు వెనక నార వస్తుంది కదా, ఆ నారను కూడా ఒక బిన్లా మనం ఒక బెడ్ లాగా చేసుకోవచ్చు అన్నమాట. అది ఎందుకు చేస్తామంటే వచ్చేది మనం ఏదైతే తడి చెత్త వేస్తామో దానిలో ఉండే వాటర్ కంటెంట్ అంతా కూడా ఆ యొక్క కోకోపిట్ అనేది పీల్చుకుంటుంది. హోల్స్ ఉంటాయి, ఈ హోల్స్ నుంచి వచ్చిన వాటర్ కలెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ ట్యాప్ ఉంటుంది. సో మనం ఇలా లేకపోయినా కూడా మనము మామూలు బకెట్స్లో కూడా చేసుకోవచ్చు. దీనికి ఫస్ట్ లేయర్గా మనము బ్రౌన్స్, మీరు బాగా గుర్తుపెట్టుకోవచ్చు. దీన్ని రెండు రకాలుగా మనము గ్రీన్స్, బ్రౌన్స్. బ్రౌన్స్ అంటే మనం ఏదైతే కొబ్బరి నార కావచ్చు, లేకపోతే ఎండు టాకులు కావచ్చు, వీటన్నిటిని బ్రౌన్స్ కింద మనము కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ బెడ్ వచ్చి మనం బ్రౌన్స్ వేసుకున్న తర్వాత ఈ రోజు వేస్ట్ వస్తుంది కిచెన్లో, టమోటాలు అన్నీ కట్ చేసినవి, వాటన్నిటిని వేసేసి దాని మీద మళ్ళీ ఒక లేయరు కోకోపిట్ అయినా లేకపోతే రంప పొట్టు దొరుకుతుంది కదా, అది కూడా వేసుకోవచ్చు మనం. లేదంటే ఎండుటాకులు ఒక లేయర్ వేసేసి దీన్ని క్లోజ్ చేసేసేయాలి. మనం ప్లాస్టిక్ విడిగా వేసామంటే దాన్ని మన మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్ళి చిన్న చిన్న చిప్స్ కింద చేసి తిరిగి మళ్ళీ కంపెనీస్కి పంపిస్తుంటారు. సో వేస్ట్ మేనేజ్మెంట్ అనేది మనం ఇంటి నుంచే స్టార్ట్ చేయాలి. మనం ఏమంటే లేడీస్ చేశారంటే ఇది అంతకు మించిన అద్భుతం మరొకటి ఉండదు. ఎందుకనేసి అంటే మామూలుగా ఒకటి బాక్స్ పెట్టేసుకుంటాము, ఏ చెత్త వచ్చినా దాంట్లోనే వేసేసి అలానే ఇచ్చేస్తాం. దానివల్ల మున్సిపల్ సిబ్బందికి సెగ్రిగేట్ చేయడానికి టైం పడుతుంది. ప్లస్ వాళ్ళు కూడా మన చేతులు పెట్టే తీయాలి కదండి. మనమే అనుకుంటాం అన్ని చెత్త ఒక చోట వేసేస్తే అయిపోతుందని. అలా కాకుండా మన వంటింట్లో వచ్చే చెత్తని మనమే ఎరువుగా మార్చుకొని చెట్లకు యూజ్ చేసుకోవచ్చు. ఇది 3 టైప్స్ ఆఫ్ వేస్ట్ మేనేజ్మెంట్ కింద ఉంటుంది సార్. దీని మీద.
అంటే అక్కడ కంపోస్ట్ యార్డ్లో వాటిని ప్రాసెస్ చేయడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఎక్కడికక్కడ అంటే జనరేట్ ఎక్కడైతుందో ప్రతి ఇంటి దగ్గరే అది కానీ సెగ్రిగేషన్ చేయగలిగితే అక్కడికి ప్రాసెస్ చేయడానికి ప్లస్ వాటిని అల్టిమేట్గా వాటి నుంచి వెల్త్ అనేది కూడా ఇప్పుడు మొత్తం కాన్సెప్ట్గా చెప్తూ ఉన్నారు గవర్నమెంట్. సో అది చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దానికి సంబంధించి ఆ సెగ్రిగేషన్ ప్రాసెస్ అనేది ప్రతి ఇంటి దగ్గరే అది చేయాలి. సో దాని మీద.
గారికి మరియు ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా నమస్కారం. వేస్ట్ మేనేజ్మెంట్లో సెగ్రిగేషన్ ఆఫ్ వేస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వెట్ వేస్ట్, డ్రై వేస్ట్ రెండు మిక్స్ అయితే మనం కంపోస్ట్ యార్డ్లో హ్యాండిల్ చేయడం చాలా కష్టమవుతుంది. కాబట్టి మనం ఏదైతే వెట్ వేస్ట్ ఉందో అది సపరేట్గా ఇవ్వాలి, డ్రై వేస్ట్ని సపరేట్గా ఇవ్వాల్సిన అవసరం ఉంది. దీనికి అనుకూలంగా మనం పుష్ కార్ట్స్ డిప్లాయ్మెంట్ కానీ, డోర్ టు డోర్ కలెక్షన్ improve చేయడానికి ట్రాక్టర్స్ కానీ, అలాగే ఏదైతే డ్రై వేస్ట్ ఉందో దాన్ని పెద్ద కాంపాక్టర్ బిన్స్లో కలెక్ట్ చేయడము, ఇవన్నీ కూడా మళ్ళీ కంపోస్ట్ యార్డ్కి వెళ్ళడము, కంపోస్ట్ యార్డ్ నుంచి మళ్ళీ వెట్ వేస్ట్ని సపరేట్ చేసి అక్కడ మళ్ళీ ప్రాసెసింగ్ సపరేట్గా చేయడము, అలాగే డ్రై వేస్ట్లో ప్లాస్టిక్ని సపరేట్ చేయడము, ప్లాస్టిక్ని మళ్ళీ బెయిలింగ్ చేసి మళ్ళీ వాటిని ఫర్దర్ ప్రాసెసింగ్ పంపించడము, ఇదంతా ఒక సైకిల్. ఈ సైక్లిక్ ఎకానమీ, మనం సైకిల్ని ఏదైతే ఉందో దాన్ని డిస్టర్బ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు వేస్ట్ సెగ్రిగేట్ చేసినట్లయితే మున్సిపల్ సిబ్బంది ఆరోగ్యకరంగా దాన్ని తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి మిషనరీ ఏదైతే ఉందో అది డిస్టర్బ్ కాకుండా మనం ప్రాసెసింగ్ చేసే అవకాశం ఉంటుంది.
నేను కూడా తయారు చేసినాను, కానీ అది పనికి రాలేదు. ఈసారి కూడా నేను ప్రయత్నిస్తాను. అదేవిధంగా ఈ వార్డులో చాలా ఉద్యోగస్తులు ఉంటున్నారు, బాగా చెట్లు పెట్టుకోవచ్చు. మీరు కూడా కంపోస్ట్ మీరు తయారు చేసుకోవచ్చు. అదే కాకుండా మా వర్కర్స్లో వండ, యాన, వాన, విజయవాడలో వరద బాధితులతో అదంతా పోయి మా వర్కర్స్లు కష్టపడేవాళ్ళు. మన చేతుల్లాగా వాళ్ళ చేతులు కూడా అన్ని సత్తులు ఒకే డస్ట్బిన్లో వేసి ఇస్తున్నారు. వాళ్ళు వేరువేరుగా చేసి బండిలో వేసుకొని వాళ్ళు పోయే వాళ్ళు కూడా టైం అయిపోతుంది. అందువల్ల మన చేతుల్లాగా వాళ్ళ చేతులు కూడా అనుకొని మీరు వేరు వేరుగా ఎలా వేయాలని కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకు వచ్చిన మన హెల్త్ ఆఫీసర్ గారు కూడా చాలా మంచివారు.
మేము చెప్పిన మా దృష్టికి వచ్చిన వెంటనే ఒక ఫోన్ కాల్ చేస్తే వెంటనే మన వర్కర్స్ని పెట్టి పని చేపిస్తున్నారు. మీరు రోజ్ కాలనీలో మీరు చెప్పారు కదమ్మా, మీరు చాలా ఇట్లా మీటింగ్లు అంతా మీరు అడగకూడదు. మేము వస్తే ఈ ప్రాబ్లమే ఉండకూడదు సార్. ఇంకొకసారి మా దృష్టికి పెట్టండి. మా కమిషనర్ గారు కూడా మంచి వారు, వచ్చిన వాళ్ళు వెంటనే పరిష్కరిస్తున్నాం మేము. చిన్న చిన్న పని అంతా మేము తొందరలో చేస్తున్నాము, పెద్ద పనే కొంచెం లేట్ అవుతుంది. కానీ అందరూ ఒకటిగా కలిసికట్టుగా ఉండే ఆ పొడి చెత్త తడి చెత్త కూడా మంచిగా మనము ఏ ఏ ఏ డబ్బాలు మనం ఏదేది వేసుకోవాలని వేసుకొని కూడా వాళ్ళకు మా వర్కర్స్కి మీరు అందివ్వండి. వాళ్ళు కూడా చేతులు పాడైపోతే వాళ్ళకి కష్టము, పనికి కూడా వాళ్ళు రారు. అట్లా మనం అందరము పాటించి మన మన డివిజన్ని మనం కాపాడు.
నమస్తే.
ఈ వార్డులో ఉండే ఒక కార్పొరేటర్గా మేజర్ ప్రాబ్లమ్స్ ఏమనేది నేను మీకు చెప్తాను సార్. మనకు కార్పొరేషన్ ద్వారా ఏం ఫండ్స్ ఉన్నా ఇప్పుడు ఏం చేయగలం మనం, దాని వరకు ఫస్ట్ చేస్తే బాగుంటుంది. దీంట్లో మొట్టమొదట పార్క్ ఇష్యూ, రెండోది వచ్చి ఈ ఎంట్రన్స్లోనే అయ్యప్ప స్వామి గుడి ఆపోజిట్ గుర్రపు టెక్కలు చెరువులు అడుగడుగు ఈ గుర్రపు టెక్కలు ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది. అది ఎందువల్ల మారుతుందంటే డ్రైన్ వాటర్ వచ్చి కూడా రెయిన్ వాటర్లో మిక్స్ అవుతుంది. రెయిన్ వాటర్ ఉండేదానికి ట్యాంక్ అది బాగుండింది. దీనిలో డ్రైన్ వచ్చి పెద్ద డ్రైన్ వచ్చి కలుస్తుంది అక్కడ. ఆ డ్రైన్ వచ్చి సపరేట్ చేయమని చెప్పి ముందు చెప్పాము. అట్లే రివర్కి వెళ్ళిపోతుంది, ఇక్కడ నుంచి చెరువు పోయి గంగిన ట్యాంక్ పోయి వెళ్ళిపోతుంది. కాబట్టి దాన్ని ఒక ఇష్యూ ఉంది, మేజర్ ఇష్యూ అది ఈ కాలనీలో. దానివల్ల బ్యాడ్ స్మెల్ రావడం కానీ రోడ్లు రావడం జరుగుతుంది. థర్డ్ వన్ ఏంటంటే ఈ రెండు ఇక్కడ ఒక పార్కు అక్కడ ఒక పార్క్ ఉంది. ఈ పార్క్ మెయింటెనెన్స్ లేని దానివల్ల కొంచెం ప్రాబ్లం. దానికి ఒక మెన్ ఒకటి మనం వీలైతే అపాయింట్ చేసుకోవాలా. తర్వాత
ఆల్రెడీ అపాయింటెడ్ ఉండాడు సార్.
ఉన్నారు కానీ మెన్ లేని దానివల్ల వేరే డ్యూటీకి వేసింటారు.
వేరే డ్యూటీకి వేసినారు.
కాబట్టి ఇప్పుడు మనం దాన్ని ఒకటి కేర్ చేసుకోవాల్సి వస్తుంది సార్. మూడోది ఏంటంటే ఈ సాయిబాబా స్ట్రీట్ అనే ఒకటి ఉంది అక్కడ. దాంట్లో వాటర్ మారి అనమాట. కొన్ని మెట్ట ప్రాంతాలకు వాటర్ పంపింగ్ కాకుండా కొంచెం ఇబ్బందిగా ఉంది. లాస్ట్ టైం కూడా ఒక 2 బోర్లు వేయగలిగినాము, సప్లై జరిగింది. ఇప్పుడు బాబా స్ట్రీట్కు ఒక బోర్ పాయింట్ ఒకటి కావాలి సార్. అది బాబా స్ట్రీట్ ఒకటి బోర్ పాయింట్ ఉంటే ఆ మెట్ట పైన ఉండే వాళ్ళకి వాళ్ళ వరకు కొంచెం అడ్జస్ట్ చేయొచ్చు. నవోదయ కాలనీ ఉంది, ఆ ఏరియాలో కూడా ఇప్పుడు వాటర్ కొద్దిగా బోర్ వేసిన దానివల్ల, కొత్త బోర్ వేసిన దానివల్ల లాస్ట్ టైం మనం సప్లై అవుతుంది. మెయిన్గా ఈ ముస్లిమ్స్ వాడ అవుతుంది సార్ మెయిన్ లెఫ్ట్ సైడ్. ఆ ముస్లిం వాళ్ళు వచ్చేసి లైటింగ్ కొంచెం ప్రాబ్లము. తర్వాత వాళ్ళు కూడా మొన్నే కట్టారనమాట వాళ్ళ సైడ్ కూడా. ఈ రెండు ఏరియాలో మాత్రం సమయం కొంచెం చూడాల్సి వస్తుంది. వీటి వరకు మన అడ్మిన్ రాసుకోమది పార్కు, బోర్ పాయింట్ ఇష్యూ.